నమస్తే అండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? అతని పేరు అనిరుద్. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. గారాబంగా ఎంతో అల్లారుముద్దుగా పెరిగాడు. ఇప్పుడు అతని వయస్సు ఇరవై సంవత్సరాలు. ఆజానుబాహుడైన అతను ఎర్రని మేనిఛాయ, ఆకట్టుకునే కళ్లతో రాజకుమారుడిలా ఉన్నాడు. సుమారు రెండు సంవత్సరాల క్రితం డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు తోటి మిత్రులతో కలిసి సరదాగా బైక్ ర్యాలీగా వెళ్తున్నప్పుడు జరిగిన యాక్సిడెంట్ వలన అప్పటికే అతని శరీరంలో ఏర్పడి ఉన్న క్యాన్సర్ మహమ్మారి బయటపడింది. అది తెలిసిన క్షణం నుండి చుట్టుపక్కల వారి సానుభూతి చూపులు, ఫ్రెండ్స్ దగ్గర కూడా అలాంటి మాటలే భరించలేక పూర్తిగా ఇంటికే పరిమితమైపోయాడు. అతని తల్లి కూడా అతన్ని ఒక్క క్షణం కూడా వదిలి ఉండటం లేదు. అలా రెండు సంవత్సరాల పాటు నాలుగు గోడలకే పరిమితమైన అతను కొత్త గాలి కావాలి అని ఆశపడ్డాడు. తల్లి దగ్గర అనుమతి తీసుకొని కాలినడకన నిదానంగా రోడ్డు ఎక్కాడు. ఇన్నాళ్లుగా చీకటిలో మగ్గిన అతనికి ఆహ్లాదకరమైన బయటి ప్రపంచం ఏదో రంగుల ప్రపంచంలా అనిపించసాగింది. అతను అలా ఆ వీధి చివరిదాకా వెళ్ళి మలుపు తిరగబోతుండగా అప్పటి వరకు మేఘావృతమైన వాతావరణం వర్షంగా మారింది. అతను వెంటనే పక్కనే ఉన్న ఒక పుస్తకాల షాప్లోకి వెళ్ళాడు. ఎంతో కాలం తర్వాత అంత దగ్గరగా వర్షాన్ని చూస్తున్న తన్మయంగా కాసేపు అలాగే చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి యథాలాపంగా పక్కకు చూసిన అనిరుద్కు అక్కడ ఒక అమ్మాయి కనిపించింది. దివి నుంచి భువికి దిగి వచ్చిన అప్సరసలా అనిపిస్తున్న ఆమెను కాసేపు అలాగే తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులను గమనించిన అమ్మాయి ఏం కావాలండి అని అడిగింది. రూపలావణ్యానికే మైమరిచిన అతను తేనె కురిపించినట్లు వచ్చిన ఆమె మధుర స్వరానికి చూపు తిప్పుకోలేకపోయాడు. తొలి ప్రేమ అంటే ఇదేనా అనుకుంటూ ఆశ్చర్యపోయి చూస్తున్న అనిరుద్కు ఆమె ప్రశ్న వినిపించలేదు. ఈసారి ఆమె తన స్వరం పెంచి మళ్ళీ అడిగింది అదే ప్రశ్న. అనిరుద్ తడబడుతూ హా బుక్ కావాలి అంటూ బలవంతంగా తన చూపులను పక్కన ఉన్న పుస్తకాల మీదకు మరల్చి చేతికందిన ఒక పుస్తకాన్ని తీసి ఆమెకు ఇచ్చాడు. ఆమె బిల్ వేసిన తర్వాత ప్యాక్ చేయమంటారా అని అడిగింది. ఆమె చూపులో బందీ అయిన అనిరుద్ ఆమె ఏం అడిగిందో కూడా వినకుండానే ఓ అంటూ తలూపాడు. ఆ వెంటనే ఆమె ఆ పుస్తకాన్ని పార్సల్ చేసి అతనికి ఇచ్చింది. ఇంతలోనే వర్షం తగ్గుముఖం పట్టడంతో కమ్మని ఊహలతో ఇంటిదారి పట్టాడు అనిరుద్. ఇంటికి వెళ్ళగానే ఆ పుస్తకాన్ని ప్రేమగా ఒకసారి తడుముకొని ముద్దు పెట్టుకొని ఆ అమ్మాయినే ముద్దు పెట్టుకున్నంతగా మురిసిపోయి కాసేపు అలా చూసుకొని ఆ పుస్తకాన్ని భద్రంగా ఒక అల్మారాలో పెట్టాడు.
మన్నాటి నుండి అతనికి అదొక దినచర్య అయిపోయింది. ప్రతిరోజు సాయంత్రం ఇంటి నుండి ఆ షాప్కు రావడం, ఆమెను చూస్తూ ఏదో ఒక పుస్తకం కొనుక్కోవడం, ఆ చూసిన ఆనందంతోనే మళ్ళీ మరుసటి రోజు వరకు ఎప్పుడు చూస్తానా అని ఎదురు చూడడం, కొని తెచ్చిన పుస్తకాలన్నిటినీ అందంగా అల్మారాలో సర్దడం. ఇలా ఒకరోజు ఒక వారం కాదు, ఏకంగా ఐదు వారాలు గడిచిపోయాయి. అతని తల్లి అతనిలో వచ్చిన వింత మార్పుకు ఆశ్చర్యపోయినా గత కొన్ని రోజులుగా అతని కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందానికి మనసులోనే తన కొడుక్కి చివరి దశలో ప్రేమను పరిచయం చేసి కొత్త ఆనందాన్ని చూపిన దేవుడికి దండం పెట్టుకుంది. అనిరుద్ చివరికి ఒకరోజు అమ్మాయితో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకే ధైర్యం చేసి రోజులాగానే పుస్తకం పుస్తకం కొనుక్కొని వెళ్ళిపోబోతూ అతని ఫోన్ నెంబర్ ఒక పేపర్ మీద రాసి ఆమె ఎదురుగా పెట్టాడు. కాని అదే అతను ఆమె దగ్గరకు వెళ్ళే చివరి రోజు అని అతనికి మాత్రం ఏం తెలుసు? ఆ రాత్రి అతని పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో రెండు రోజుల పాటు నరకయాతన అనుభవించి అనంతవాయువుల్లో కలిసిపోయాడు. తర్వాత వారం రోజులు గడిచిపోయాయి. అనిరుద్ తల్లి అతన్ని బా ఆలోచనల్లో బాధపడుతూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. అనిరుద్ రోజు వెళ్ళే పుస్తకాల షాపు అమ్మాయి, ఏమంటే ఆయన లేరా, పది రోజుల నుండి షాప్కు రావడం లేదు అని అడిగింది అమ్మాయి. అది ఎవరో అర్థమైన అనిరుద్ తల్లి విషయం చెప్పింది. అవతల వైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు. కొన్ని సెకండ్ల తర్వాత ఫోన్ కట్ చేసినట్లు వినిపించింది. అనిరుద్ తల్లి గట్టిగా నిట్టూర్పు విడిచి చివరి రోజుల్లోని కొడుకు జ్ఞాపకాలను గుర్తుకు చేసుకుంటూ అతని గదిలోకి వెళ్ళింది. అతని పుస్తకాలు దాచిన అల్మారా తెరిచి చూసింది. ఒక పుస్తకం కూడా పార్సిల్ నుండి బయటకు తీసిన దాఖలా లేదు. ఆ పుస్తకాలు చూస్తూ అతను మురిసిపోయిన తీరు గుర్తుకు తెచ్చుకొని వణుకుతున్న చేతులతో ఒక పుస్తకం పార్సిల్ నుండి బయటకు తీసింది అనిరుద్ తల్లి. అందులో నుండి అందమైన తస్వీరుతో ఉన్న ఒక పేపర్ కింద పడింది. అదేమిటో అని చూసిన అనిరుద్ తల్లి ఆశ్చర్యపోయింది. మీ కళ్ళల్లో ఏదో తెలియని ఆకర్షణ ఉంది. ఒక్కసారి మీతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం ఇవ్వగలరా అని ఉంది అందులో. అది ఆ పుస్తకాల షాప్ అమ్మాయి రాసిన ఉత్తరమని అర్థమైంది ఆమెకు. అది చూసి జారుతున్న కన్నీటిని అదుపు చేసుకోలేక మసకబారిన కళ్లతోనే ఆత్రంగా ఇంకొక పుస్తకం తీసి పార్సల్ విప్పింది. అందులో కూడా ఒక పేపరుంది. మిమ్మల్ని రోజూ చూస్తున్నాను. జీవితంలో కొన్ని క్షణాలైనా నీ చెలిమిలో తడవాలని ఉంది. నాకు అదృష్టం కలిగిస్తారా? మీ సమాధానం కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాను అని రాసి ఉంది. అనిరుద్ తల్లి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. ప్రతి పార్సెల్ విప్పి అందులో ఉన్న అన్ని పేపర్స్ దగ్గర చేసి చూసింది. అందులోని ఆ అమ్మాయి మనసు కూడా గ్రహించి అనిరుద్ మాట్లాడగలుగుతున్న చివరి నిమిషాల్లో తనతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుంది.
పేరు కూడా తెలియని అమ్మాయితో ప్రేమ అని నవ్వుతావేమో, కానీ కనీసం నా ప్రేమ ఆమెను తాకింది అనే విషయం తెలిసినా చాలమ్మా అన్న అనిరుద్ మాటలే పదే పదే ఆమె చెవుల్లో మారుమ్రోగాయి. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.